నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
కొన్నిసార్లు మనము ఆలోచించేటటువంటి విధానము మన జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే, మన అవసరాలను గురించి మనకు తెలిసినంతగా దేవునికి తెలియదు. మనము వాటిని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఆయన్ని ఎడ్యుకేట్ చేయాలా, ఆయనకి వివరణ చెప్పాలా, పూర్వాపరాలు అన్నీ కూడా చెప్పాలా సమస్యకి అనేటటువంటి ఆలోచన మనము కలిగి ఉంటాం. అది దేవుని గురించినటువంటి అవగాహన లోపము అయి ఉండొచ్చు. మత్తయి సువార్తలో యేసు చాలా ముఖ్యమైనటువంటి మాట, మన జీవితాలకి అన్వయించుకోవలసినటువంటి మాట, ఒక కీలకమైనటువంటి సత్యాన్ని ఆయన చెప్పాడు. కొండ మీద ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఆయన ముందు కొన్ని వేల మంది జనులు, స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు నిలబడున్నారు. ఆ వేల మందిలో ఉన్నటువంటి జనులు చాలామంది, ఎక్కువ శాతం ఏదో కొద్దిమంది పరిసయ్యులు లాంటి లాంటి వాళ్ళు, శాస్త్రులు లాంటి వాళ్ళు, ఆయన్ని విమర్శించేదానికి అది పనిగా ఆయన్ని వెంబడించేటటువంటి వాళ్ళు తప్పించి ఎక్కువ భాగం జనులు అనేకమైనటువంటి శ్రమల్లో ఉన్నటువంటి వారు, కష్టాల్లో ఉన్నటువంటి వారు, బాధలో ఉన్నటువంటి వారు, రోగాలతో ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది, ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది, జీవనోపాధి లేనటువంటి వాళ్ళు కొంతమంది, తర్వాత వచ్చి అనేకమైనటువంటి సంబంధ బాంధవ్యాల్లో కష్టాలు, కుటుంబ సమస్యలు, తర్వాత వచ్చి అనేకమైనటువంటి భయాలు, అనేకమైనటువంటి ఆందోళనలు కలిగినటువంటి జన సమూహము. ప్రతి సమస్యకు ప్రతినిధిగా ఉండేటటువంటి ఒక వ్యక్తి లేదంటే కొంతమంది వ్యక్తులు ఆ జన సమూహంలో ఉన్నారు. అటువంటి వారి ముందు యేసు ప్రభు నిలబడి ప్రసంగం చేస్తూ ఆయన వారితోటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి మాట అన్నాడు. వాళ్ళ విషయాలు, వాళ్ళ సమస్యలు దేవుడికి తెలియవని కాదు. అయితే యేసు వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక సత్యాన్ని వాళ్లకు బోధపరుస్తూ, మొట్టమొదట దేవుని నీతిని రాజ్యముని వెతకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అని చెప్పి రాయబడింది. దానికి ముందుగానే మీరు చదివితే వాళ్ళు అనేకమైనటువంటి సమస్యలతో వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళ యాటిట్యూడ్ లైఫ్ పట్ల ఏ విధంగా ఉందో అక్కడ రాయబడింది. మీకు ఇవన్నీ కావాలనని మీ తండ్రికి తెలియను అని చెప్పి చెప్తూ ఆ సమస్యకి, వాళ్ళు ఉండేటటువంటి సమస్యకి, వాళ్ళు ఎదుర్కొనేటటువంటి భయానికి, వాళ్ళు ఉండేటటువంటి ఆందోళనలకి ఎట్లా పరిష్కారము, ఏ విధంగా ఆయన ఒక్కొక్క సమస్యను గురించి చర్చిస్తాడా, ఏం చెప్తాడు అనేటటువంటి ఆతృతతో ఉన్నటువంటి వాళ్ళకి ఆయన ఇచ్చినటువంటి గైడెన్స్ ఏంటి అంటే అండి, ఆయన చూపినటువంటి పరిష్కారము దారి ఏమిటి అంటే అండి, మొట్టమొదటిగా దేవుని నీతిని రాజ్యమును వెతుకుడి అని చెప్పి చెప్పాడు. అయితే ఈ దినమున నేను ఆ వాక్య భాగాన్ని గురించి నేను మాట్లాడబోవడం లేదు, అది కేవలము పరిచయ వాక్య భాగంగా మాట్లాడుతున్నా. ఎందుకు అంటే చాలాసార్లు మన అవసరాలను గురించి మనకు తెలిసిన దానికంటే ఎక్కువగా దేవుడికి తెలుసు. అంటే నీ అవసరము ఏమిటో, ఏది నీకు అత్యంత ముఖ్యమైనటువంటిదో, ఏది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అవసరమో నీకంటే ఎక్కువగా దేవుడికి తెలుసు. నువ్వు అనుకుంటావు నా సమస్యను గురించి నాకే ఎక్కువ అవగాహన ఉంది, నా సమస్యను గురించి నాకే ఎక్కువ అండర్స్టాండింగ్ ఉంది అని చెప్పి నువ్వు దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటావు. కానీ దేవుడు మనతో మాట్లాడేటప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే, నీకుండేటటువంటి సమస్యను గురించి నీకు తెలిసిన దానికంటే కూడా నాకు ఎక్కువగా తెలుసు అని చెప్పి దాని యొక్క సారాంశం ఆ మాట యేసు ప్రభు చెప్తాడు. ఈ దినమున దాన్ని పరిచయ వాక్యంగా నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, నేను ఈ దినమున ఒక అత్యంత ముఖ్యమైనటువంటి వాక్య భాగాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. నేను ఈ దినమున మీతో వాక్యాన్ని ధ్యానించేటప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి లేదంటే ఎన్నుకున్నటువంటి వాక్య భాగము ఏమిటి అంటే, యోహాను రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుంచి ముప్పై తొమ్మిదో వచనం వరకు చదువుతాను. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పి గొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మని గురించి ఆయన ఈ మాటను చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు.
అని చెప్పి యోహాను యేసు అన్నటువంటి మాటలకి ఆయన వివరణ ఇస్తాడు కింద వాక్య భాగంలో. ఆత్మను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడని. సరే, ఈ వాక్య భాగంలో నుంచి ఇంకొక రెండు వాక్యాలు నేను మీతో చదువుతానండి, మీతో కలిసి చదువుతాము. యోహాను రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుంచి, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండెనని ఆమెతో చెప్పెను. ఇది నూతన నిబంధన గ్రంథం. పాత నిబంధన గ్రంథంలో ఒకటి రెండు వచనాలు చదువుకుని తర్వాత వాక్యాన్ని ధ్యానించడంలోకి మనము పోదామండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతాను. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసిననియు తెలుసుకుని మనస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబకజేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. నేను అరణ్యములో దేవదారు వృక్షములను, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షములను నాటించెదను. తర్వాత నలభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకుని జనులు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను గనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అని చెప్పి మనకు బయలుపరచబడింది. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభు అన్నటువంటి మాటలు యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిది, నాలుగో అధ్యాయము పదమూడు, తర్వాత వచ్చి పాత నిబంధన గ్రంథము ఈ నలభై ఒకటి నలభై మూడు వచనాలు కానీ మనం కానీ చదివితే ఒక విషయము మనకు గ్రహింపులోకి వస్తుంది. అదేంటి అంటే, దప్పిక కొన్నటువంటి జనులు వారు దాహముతో బాధపడేటప్పుడు, దప్పితో బాధపడేటప్పుడు, దాహముతో నీళ్లు దొరకక వాళ్ళు వెతికేటప్పుడు దేవుడు పాత నిబంధన గ్రంథంలో చెప్పినటువంటి మాట ఏంటి అంటే, అరణ్యమును నీటి మడుగ్గాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను ప్రవహింపజేసేదనని చెప్పి మాట చెప్తున్నాడు. కొన్ని విషయాలు మనం ప్రస్తావించి ముందుకు పోతాం. దేవుడు అరణ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడా? మెట్టలను గురించి మాట్లాడుతున్నాడా? లేదంటే లోయల గురించి మాట్లాడుతున్నాడా? ఎండిపోయి బీటలు వారినటువంటి నేలను గురించి మాట్లాడుతున్నాడా? దేని గురించి ఆయన మాట్లాడుతున్నాడు? ఎందుకు ఆయన దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ నదులను ప్రవహింపజేస్తాను, నీటి మడుగులుగా చేస్తాను, అరణ్యంలో నదులను ప్రవహింపజేస్తాను, నీటి మడుగుల్ని నేను పుట్టిస్తాను, ఊటలను పుట్టిస్తాను, జల ప్రవాహములను నేను కలుగజేస్తానని చెప్పి దేవుడు పాత నిబంధన గ్రంథంలో చెప్తూ ఉన్నాడు. దేని గురించి దేవుడు చింతిస్తూ ఉన్నాడు? దేని గురించి దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు? అరణ్యం గురించా? లోయలను గురించా? ఎండిపోయినటువంటి బీడు భూములను గురించా? ఎందుకు ఆయన వీటిని ప్రస్తావిస్తున్నాడు? ఆయన యొక్క దృష్టి వీటి మీద ఉందా? అరణ్యము, లోయలు, ఎండినటువంటి బీడు భూములు, ఇటువంటి దాని మీద ఆయన దృష్టి పెడుతున్నాడు. దీని మీద నీళ్లు ప్రవహింపచేస్తా, వీటిల్లో నేను నదులను ప్రవహింపచేస్తా, ఎండిపోయినటువంటి భూములను నీళ్ల మడుగులుగా చేస్తా అని చెప్పి ఆయన అంత గట్టిగా ఆ వాక్య భాగంలో రిపీటెడ్గా ఎందుకు చెప్తూ ఉన్నాడు? ఆయన ఆ మాట చెప్పేటప్పుడు ఆయన యొక్క ఉద్దేశము, ఆయన చెప్పేటటువంటివి ఆ అరణ్యము, ఆ ఎండిన భూమి, ఆ లోయలు, ఆ ఎడారి ప్రదేశాలు, ఇవన్నీ ఒక జియోగ్రాఫికల్ లొకేషన్, ఒక భూభాగాన్ని గురించి ఆయన మాట్లాడడంలే. అటువంటి పరిస్థితి అంటే ఎండిపోయి బీటలు వారినటువంటి నేలలాగా ఉండేటటువంటి జన సమూహాలను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అరణ్యము అంటే ఇక్కడ అరణ్యము అనేటటువంటి మాట మాట్లాడబడి రాయబడింది, కానీ ట్రాన్స్లేషన్లో విల్డర్నెస్ అనేటటువంటి దానికి అర్థం ఏంటంటే ఎండిపోయి ఎడారిలాగా ఉండేటటువంటి ప్రాంతము, నీళ్లు లేనటువంటి ప్రాంతము అరణ్యము అంటే. క్రొత్త నిబంధనలో కూడా ఆ పదం వాడబడింది, అరణ్యములో అని చెప్పేటటువంటి పదం. బాప్తీసమిచ్చి యోహాను అరణ్యములో అని చెప్పి రాయబడింది. అరణ్యం అంటే ఏంటి? మన ఉద్దేశంలో, మన అండర్స్టాండింగ్లో అరణ్యం అంటే మనకేం గుర్తొస్తుంది అంటే మైండ్లో బాగా దట్టంగా ఉండేటటువంటి అడవి ప్రాంతం, పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, లోపలికి పోలేనటువంటి చిక్కటి చెట్లతో నిండినటువంటి ఒక భౌగోళిక ప్రదేశం అని మనం అనుకుంటాం. కానీ దాన్ని ట్రాన్స్లేట్ చేసినప్పుడు అరణ్యానికి వాస్తవమైనటువంటి అర్థం ఏంటి అంటే నీళ్ళు లేనటువంటి ఎండిపోయినటువంటి ఎడారి ప్రాంతం.
అటువంటి ప్రదేశం, అటువంటి ప్రదేశాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, ఈ భూలోకంలో ఉండేటటువంటి జనులకి, ద్వీపవాసులకి, దేవుణ్ణి ఎరుగనటువంటి ప్రజలు, లేదు అంటే దేవుణ్ణి కనుగొనాలి, దేవుడు ఎక్కడుంటాడు అని వెతికేటటువంటి జనులు, వాళ్ళను గురించి చెప్పబడినటువంటి మాట. అటువంటి పేదలైనటువంటి జనులు, అటువంటి బీదవారైనటువంటి జనులు, దేవుడు ఎవరో వారికి తెలియదు. కానీ దేవుడిని చూడాలి, దేవుణ్ణి కనుగొనవాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆ దేవుణ్ణి పట్టుకోవాలి అనేటటువంటి ఆశ, ఆతృత, ఆ తృష్ణ, ఆ కాంక్ష విస్తారమైనటువంటి జన సమూహంలో ఉంది. అది విస్తారంగా వ్యాపించింది. వాటిని ఆయన అటువంటి జన సమూహాల్ని దేవుని కోసం వెతుకులాడేటటువంటి, దేవుని కోసం తౌడులాడేటటువంటి, దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి జన సమూహాలు ఈ భూమి మీద విస్తారంగా ఉన్నాయండి. అటువంటి జన సమూహాలని గురించి ఆయన మాట్లాడుతూ సాదృశ్య రూపంగా, అంటే మెటాఫరికల్ లాంగ్వేజ్ లో ఆయన ఏమంటాడంటే, అరణ్యము అంటాడు, ఎడారి ప్రదేశము అంటాడు, నీళ్లు లేనటువంటి ప్రదేశము అంటాడు, లోయలు అంటాడు, కొండ ప్రాంతములు అంటాడు. ఇవన్నీ ఒక కొండను గురించి చెప్పబడినటువంటి మాటలు కాదు, ఒక ఎడారిని గురించి చెప్పబడినటువంటి మాట కాదు, ఒక లోయను గురించి చెప్పబడినటువంటి మాట కాదు. విస్తారంగా ఉండేటువంటి జన సమూహములు దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి ఆశ కలిగి ఎట్లా తెలుసుకోవాలో తెలియనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి దేవుణ్ణి వెతుకులాడేటటువంటి జనుల గురించి ఆయన మాట్లాడుతూ, వాళ్ళు అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు అంటాడు. ఆ నీళ్లు ఏంటి? దీన దరిద్రులు నీళ్లు వెతకడం అంటే ఏంటి? వాళ్ళు బకెట్లు పట్టుకొని భుజం మీద ఏమండి కావడేసుకొని భుజాల మీద బిందెలు పెట్టుకొని నీళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళేటటువంటి స్త్రీలను గురించి, పురుషుల గురించి ఆయన మాట్లాడుతున్నాడా? కాదు. ఆ దీన దరిద్రులు, నీళ్ల కోసం వెతికేటటువంటి ఆ దీన దరిద్రులు ఎవరు అంటే, దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము లేనటువంటి విస్తారమైనటువంటి అన్యజనులు ఈ భూలోకంలో విస్తారంగా వ్యాపించున్నారండి. అటువంటి దీన దరిద్రుల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి దీనులకి వాళ్ళ మీద దేవుడు ఏమంటాడంటే, నీళ్ళని నేను కుమ్మరిస్తాను. ఏ విధంగా కుమ్మరిస్తాను అంటే, నదుల ప్రవాహం వలె అవి ప్రవహిస్తాయి, నీటి మడుగులుగా ఉంటాయి, ఊటలు పొంగతాయి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుడి కోసం వాళ్ళకు ఉండేటటువంటి ఆ దాహము అనేటటువంటిది రాబోయేటటువంటి కాలంలో తీర్చబడుతుందని చెప్పి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి జనులను దేవుడు దర్శించి వాళ్ళ యొక్క దాహాన్ని తీర్చేటటువంటి సమయము అనేటటువంటిది కాలంలో, రాబోయేటటువంటి కాలంలో రాబోతూ ఉంది.
ఆ నీళ్లు అనేటటువంటివి, అక్కడ చెప్పబడినటువంటి నీళ్లు అనేటటువంటివి ఏమిటి అంటే, మామూలుగా వర్షం నీళ్ళు, నదుల్లో ఉండేటటువంటి నీళ్ళు, చెరువుల్లో ఉండేటటువంటి నీళ్ళు, వాగుల్లో ఉండేటటువంటి నీళ్ళు, వంకల్లో ఉండేటటువంటి నీళ్ళు, బావుల్లో ఉండేటటువంటి నీళ్ళ గురించి ఆయన మాట్లాడడంలే. ఆయన మాట్లాడేటటువంటి నీళ్లు ఏమిటి అంటే, దేవుని యొక్క ఆత్మ ఈ అన్యజనుల మీద కుమ్మరించడం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దాని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. పాత నిబంధన గ్రంథంలో ఈ ఆత్మ కుమ్మరింపబడబోతుంది అనేటటువంటి దాన్ని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ముందుగా ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మ దేవుణ్ణి వెతికేటటువంటి అన్యజనుల మీద, దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, దేవుని జ్ఞానము లేనటువంటి వారు, ఆయనతో ఎటువంటి సంబంధం లేనటువంటి వారు, అటువంటి వారి మీద. కానీ వారిలో ఒక ఆకలి ఉంది, వారిలో ఒక దాహం అనేటటువంటి ఉంది, దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి ఒక తృష్ణ అనేటటువంటిది వీళ్ళలో ఉంది. ఏ విధంగా తెలుసు దేవుడికి? వాళ్ళు చేసేటటువంటి పూజలు, వాళ్ళు చేసేటటువంటి పునస్కారాలు, వాళ్ళు వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళకు ఉండేటటువంటి మత వ్యవస్థ, ఇవన్నీ కూడా వాళ్ళ అంతరంగంలో దేవుణ్ణి తెలుసుకోవాలి అనేటటువంటి తృష్ణను సూచించేటటువంటి సిమ్టమ్స్ ఇవి, లక్షణాలు ఇవి. వాళ్ళని గురించి దేవుడికి తెలుసు, ఆ జనుల గురించి దేవుడికి తెలుసు. వీళ్ళ దగ్గర దేవుని గురించినటువంటి జ్ఞానము లేదు. వాళ్ళు దేవుని కోసం వెతుకుతూ ఉన్నారు. అటువంటి వెతికేటటువంటి జనముల మీద అన్యజనులు, ఇశ్రాయేలు కాదు, ఇశ్రాయేలు మీద కూడా కుమ్మరిస్తాడు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా అన్యజనుల గురించి అనమా, దీన దరిద్రులు వెతుకుతూ ఉన్నారు, అన్యులు వెతుకుతూ ఉన్నారు. ఇశ్రాయేలు దేశంలో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుని కోసం ఆరాటపడేటటువంటి, దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి, అంటే ఆ అనుభవంలోకి రావాలనేటటువంటి ఆశ కలిగినటువంటి జనులు ఇశ్రాయేలీలో ఉన్నారు. వాళ్ళందరి గురించి మాట్లాడుతూ యెషయా గ్రంథం ద్వారా తన ప్రవక్త ద్వారా ఆయన మాట్లాడుతూ అందరి మీద ఆ నీళ్లను కుమ్మరించబోతున్నాను. నీళ్లు అంటే అది దేనికి సాదృశ్యంగా, దేనికి ఉపమానంగా ఉపయోగించబడిందంటే ఆత్మకి బదులుగా ఆ నీళ్లు అనేటటువంటి పదము అక్కడ ఉపయోగించబడింది. ఇది పాత నిబంధన గ్రంథంలో దేవుడు నూతన నిబంధన కాలంలో యేసు ప్రభువు ద్వారా తన ఆత్మను కుమ్మరించేటటువంటి విషయాన్ని అక్కడ ప్రస్తావించాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా అండి. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చెదను, ఇశ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడను.
చూడండి, ఎవరికి దేవుడి మీద ఆకలి ఉందో, ఎవరికి దేవుని కోసం దప్పిగొని దాహం కొని ఆయన కోసం ఆశపడుచున్నారు, ఎవరైతే ఆ ఆశ కలుగున్నారు, దేవుణ్ణి నేను తెలుసుకోవాలి, దేవుడు ఎలా ఉంటాడో, దేవుడు ఎక్కడుంటాడో, ఆయన తెలుసుకునే దానికి మార్గం ఏంటో, ఏం చేస్తే ఆయన మనకి సమీపంగా వస్తాడో, ఏం చేస్తే ఆయన మనము చేరుకోగలము అనేటటువంటి ఆశ కలిగి లోపల ఆలోచించుకునేటటువంటి వాళ్ళు, తలపోసేటటువంటి వాళ్ళు, చింతించేటటువంటి వాళ్ళు, అనేక మార్గాల్లో ప్రయాణించేటటువంటి వాళ్ళు, ఇదే నిజమైనటువంటి మార్గం, దీని ద్వారా పోతే దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు అని అనేకమైనటువంటి మానవుడు నిర్మించినటువంటి మత వ్యవస్థను అనుసరించేటటువంటి అనేకమైనటువంటి జనులు, స్త్రీలు, పురుషులు ఈ లోకంలో విస్తారంగా ఉన్నారు. వారిని గురించి దేవు దేవుడు మాట్లాడుతూ, దీన దరిద్రులు నీళ్లను వెతుకుచున్నప్పుడు నేను వారిని విడిచిపెట్టను. వారి దాహం గురించి నాకు తెలుసు, వారి తృష్ణను గురించి నాకు తెలుసు, వాళ్ళు నన్ను వెతుకుచున్నారు, నిజమైనటువంటి దేవుణ్ణి వాళ్ళు వెతుకుచూ ఉన్నారు. వారిని దర్శించేటటువంటి కాలము నేను ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. ఆ దినమున ఆ సమయంలో ఆ వెతికేటటువంటి జనుల మీద నా ఆత్మను విస్తారంగా కుమ్మరిస్తాను. అక్కడ చెప్పబడినటువంటి నదులు, అక్కడ చెప్పబడినటువంటి ఊటలు, నీటి ఊటలు, అక్కడ చెప్పబడినటువంటి నీటి మడుగులు, నీటి బుగ్గలు, అవన్నీ కూడా దేవుని యొక్క ఆత్మని సూచించేటటువంటి ముందుగా చెప్పబడినటువంటి ఉపమానాలు, దేవుని యొక్క ఆత్మని గురించి చెప్పబడినటువంటి వాక్యాలు. సో దేవుడు ఆ యెషయా గ్రంథంలో చెప్పినటువంటి మాట నూతన నిబంధన కాలంలో దేవుడు దాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటిది ఏమిటి అంటే, తన కోసం ఆకలిగా ఉన్నటువంటి, తన కోసం దాహం కొని తన్ని తెలుసుకోవాలని కోరిక కలిగినటువంటి జనులను గురించి, వారి దేనికోసం ఆశపడుతున్నారు, వారి కోరిక ఏమిటో, వారి బాధ ఏంటో, వారి వెతుకులాట ఏమిటో తెలిసినటువంటి దేవుడు కరెక్ట్గా ఆ సమస్యకి ఆయన పరిష్కారము ఇస్తూ ఉన్నాడు. నేను చెప్పాను కదండి, ముందుగా చెప్పాను కదా, మన సమస్యను గురించి మనకు తెలిసిన దానికంటే, దాని పరిష్కారము మనం అనుకునేటటువంటి పరిష్కారం కంటే, మనకంటే కూడా దేవునికి దాని గురించి బాగా తెలుసు. నీ సమస్య ఏమిటి, నా సమస్య ఏమిటి, నీ పొరుగువాని సమస్య ఏమిటి, దేవుడికి వీటి విషయమై గ్రహింపు లేకుండా లేడు. నిన్ను గురించి, నీ సమస్యల గురించి గ్రహింపు లేనటువంటి, జ్ఞానం లేనటువంటి దేవుడు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు కాదు. నీ సమస్య ఏమిటో దేవునికి తెలుసు, దానికి పరిష్కారం ఏంటో కూడా తెలుసు. అది ఆయన ముందుగా బైబిల్లో మనకు చెప్తూ ఉన్నాడు.
బైబుల్ ఉన్నది ఉన్నట్టుగా వాస్తవికతను స్పష్టంగా తెలియజేస్తుంది. రియాలిటీ అనేటటువంటి దాన్ని బైబుల్ స్పష్టంగా తెలియజేస్తుంది. What is our real problem? నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకునేంత వరకు నీ హృదయంలో నీకు సమాధానము అనేటటువంటిది ఉండదు. యెషయా ప్రవక్త ఎప్పుడు జీవించాడండి? క్రీస్తుకు పూర్వం ఎనిమిదో ఎయిత్ సెంచరీ ప్రాఫెట్ ఈయన. ఈయన తర్వాత యేసు ప్రభు వచ్చాడు. ఆ మాట యేసు ప్రభువు ద్వారా నెరవేర్పులోనికి వచ్చింది. ఈ దినమున యేసు యెరూషలేములో పర్ణశాలలు పండుగ జరిగేటటువంటి సమయం దేవాలయంలో ఉన్నాడు. ఆఖరి దినం, పండుగ చిట్ట చివరి దినం. ఆ దినమున ఆయన ఆ దేవాలయంలో నిలబడి ఆయన ఏమని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడంటే, గుసగుసలాడడంలే, చక్కని స్వరముతోటి అక్కడ ఉండేటటువంటి వాళ్ళకి వినిపించేటట్లు మాట్లాడడంలే, గొంతు తెరిచి బిగ్గరగా లౌడ్గా అందరికీ వినిపించేటట్టు మొత్తం శక్తితోటి బలంతోటి బిగ్గరగా పెద్ద గొంతుతోటి పెద్ద శబ్దంతో మాట్లాడుతూ ఉన్నాడు యేసు ప్రభు. ఆ పండుగలో చిట్ట చివరి దినమున ఒక ప్రకటన చేస్తూ ఉన్నాడు. పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉంటే ఉండొచ్చు. ఆ చుట్టుపక్కల అనేకమైనటువంటి జన సమూహములో నిలబడి అత్యంత ప్రధానమైనటువంటి ఒక ముఖ్య మూడు ముఖ్యమైనటువంటి పండుగల్లో ఇది ఒక ముఖ్యమైనటువంటి పండుగ. ఆ పండుగ దినమున అంత్య దినమున ఆయన ఆ యెరూషలేము మందిరంలో, దేవుని యొక్క మందిరంలో నిలబడి పెద్ద గొంతుతోటి బిగ్గరగా ఆయన ఒక ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ ప్రకటన సారాంశాన్ని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటామండి. ఏమిటి అంటే యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనము. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారును అని బిగ్గరగా చెప్పెను అని చెప్పి రాయబడిందండి. యెషయా గ్రంథము నలభై ఒకటిలో అదే మాట చదువుకున్నాం. దీన దరిద్రులు నీళ్లు వెతుకుతూ ఉన్నారు. దేవుడైనటువంటి యెహోవా ఏమంటంటే, నేను వారిని విడిచిపెట్టను, నదుల్ని ప్రవహింపజేస్తా, నీటి మడుగుల్ని సృష్టిస్తా, నీటి ఊటల్ని సృష్టిస్తా, వాళ్ళ యొక్క దాహాన్ని నేను తీర్చేటటువంటి దినము ఒకటి ఉంది అని చెప్పి ప్రకటిస్తూ ఆ వాళ్ళ యొక్క దాహం తీర్చేటటువంటి దినము యేసు ప్రభులో నెరవేర్చబడుతుంది. యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎవడైనను దప్పిగొన్న ఎడల అనేటటువంటి ఒక మాట ఒక క్వాలిఫైడ్ ఫ్రేజ్ ఆయన మాట్లాడుతున్నాడు. ఏమంటే, ఎవడైనా నువ్వు దప్పికొని నీకు దాహం వేస్తూ ఉంటే, నీళ్లు తాగాలి అని చెప్పి నీకు అనిపిస్తూ ఉంటే, నీళ్ళ కోసం నువ్వు వెతుకుతూ ఉంటే, నీ యొక్క దాహము తీరకపోతే నా యొద్దకు వస్తే, నా మీద విశ్వాసం ఉంచితే వాని యొక్క దప్పిక తీర్చబడుతుంది అని చెప్పి యేసు ప్రభు అంటాడు. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనమును గురించి నెక్స్ట్ మెసేజ్లో నేను మాట్లాడతానండి. అది ఏంటి అంటే, యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ఎవడైనా దప్పికొని యెడల నా యొద్దకు రావలను, నా యందు విశ్వాసం ఉంచవలను, నా యందు విశ్వాసం ఉంచువాని కడుపులో నుంచి జీవజల నదులు పారును అనేటటువంటి మాటను గురించి నెక్స్ట్ మెసేజ్లో మనము చెప్పుకుంటాం. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, ఈ దినమున నీ వాక్యం వింటూ నీ సన్నిధిలో కూర్చుని ఉన్నటువంటి బిడ్డల కోసం నీకు ప్రార్థన చేయుచున్నాను. వారి యొక్క అవసరతలను గురించి వారికంటే ఎక్కువగా నీకే తెలుసు. నీ జ్ఞానమునకు మితి లేదు, నీది శోధింప శక్యము కానటువంటి జ్ఞానం. వారి యొక్క భయములు, వారి యొక్క ఆందోళనలు ఎరిగినటువంటి దేవుడవు, వారి యొక్క సమస్యలను ఎరిగినటువంటి దేవుడవు. నీ పరిశుద్ధ వాక్యం ద్వారా ఈ దినమున ఈ బిడ్డలతో నువ్వు మాట్లాడి నీ వాక్యమును వారి హృదయములో నువ్వు బలపరచుము, స్థిరపరచుము. నీ వాక్యము వారి హృదయములో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లు చేయుము. ప్రతి విధమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచన వారి హృదయంలో నుంచి, తలంపుల్లో నుంచి కొట్టివేయము. వారు దేవుని యొక్క జ్ఞానం నందు ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి నీ యొక్క పరిశుద్ధ జనాంగంగా వారు ఉండినట్లు కూర్చుని ఉన్నటువంటి బిడ్డల మీద ఈ దినమున మాట్లాడుచుండగా, ప్రార్థన చేయుచుండగా నీ పరిశుద్ధాత్మని వారి మీద కుమరించుము. ఆశపడుచున్నటువంటి ప్రతి ప్రాణమును నీ పరిశుద్ధాత్మని వారి మీద కుమరించి వారిని దర్శించి దేవా వారి యొక్క దాహమును నువ్వు తీర్చుము. దేవా, ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె ఆశపడుచున్నటువంటి వారు, నీకోసం తృష్ణ కొని ఉన్నటువంటి వారు, నీకోసం దాహం కొని ఉన్నటువంటి వారు, అయా నీకోసం దప్పి కొని ఉన్నటువంటి వారు, దేవా నువ్వు వాక్యంలో చెప్పినటువంటి విధంగా నేను ప్రార్థించుండగా నాయన అడుగుచున్నటువంటి ప్రతి కుమారుడిని, ప్రతి కుమార్తెని దర్శించి దేవా వారి హృదయంలో ప్రభువా నీ పరిశుద్ధాత్మని కుమరించమని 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 యేసు నామంలో అడుగుచున్నాను. అంతకుముందు వారు ఎరుగినటువంటి, అంతకుముందు వారు అనుభవంలోనికి రానటువంటి గొప్ప విషయములను ఈ దినమున వారికి నువ్వు అనుగ్రహించమని దేవా నీ యొక్క జ్ఞానంలోనికి నాయన ఈ సత్యం యొక్క అనుభవంలోనికి వారిని నడిపించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను.
నీ సన్నిధిలో యెహోవా దేవా నాయనా తండ్రి అనారోగ్యం విషయమై ఇరుకుతో ఇబ్బందితో మొరపెట్టుచున్నటువంటి బిడ్డల్ని మీరు దర్శించి దేవా వారి సమస్యకు నువ్వు పరిష్కారం చూపించుము. అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ప్రార్థన చేయుచుండగా నాయనా దేని విషయమై నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారికి నువ్వు స్వస్థత దయచేయము. బా శరీర భాగంలో ఎక్కడైతే నొప్పి, ఎక్కడైతే బాధ, ఎక్కడైతే వేదన, ఎక్కడైతే దుఃఖము దేవా, ఎక్కడైతే సాతాని క్రియ, ఎక్కడైతే చీకటి ఆ శరీరంలో ఉందో దేవా దాన్ని నువ్వు తీసివేయమని యేసు నామంలో అడుగుచున్నాను. యేసు నామంలో పరిశుద్ధాత్మ శక్తి నాయన నీ కుమారుల మీద నాయన శక్తితో బలముతో పడునుగాక. యేసు నామంలో నీకు ఘనత మహిమ ప్రభావము సమర్పించుకుంటూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.